నాగబాబుకు మరోసారి హ్యాండ్, ఎమ్మెల్సీ మంత్రిగా నో ఛాన్స్, తెర వెనుక భారీగా కుట్ర. ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మెగా బ్రదర్ నాగబాబు ఎమ్మెల్సీ ఆ తర్వాత మంత్రి అవుతారని కూటమి నేతలు భావించారు. నాగబాబుకు మంత్రి పదవి పైన చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవులు భర్తీ పైన కసరత్తు కొనసాగుతోంది. ఈ క్రమంలో నాగబాబుకి ఎమ్మెల్సీ పదవి ఖాయమని చెబుతున్నా ఇప్పుడు ఆ ఛాన్స్ లేదని స్పష్టం అవుతోంది. అసలు నాగబాబు విషయంలో ఎందుకు ఈ డైలమా, ఏం జరుగుతోంది? ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాల భర్తీ పైన చంద్రబాబు, పవన్ చర్చించారు. మెగా బ్రదర్ నాగబాబుకి ఎమ్మెల్సీ మంత్రి పదవి పైన కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజ్యసభ స్థానాల ఖరారు, నాగబాబును ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవిలోకి తీసుకుంటామని నాడు సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు భర్తీ చేయాల్సిన 5 స్థానాలపైన ఈ ఇద్దరి మధ్య చర్చలో చివరి నిమిషంలో పవన్ నుంచి అనూహ్య ప్రతిపాదన వచ్చింది. నాగబాబుకి ఎమ్మెల్సీ పదవి వద్దని రాజ్యసభకు పంపాలని కోరినట్లు తెలుస్తోంది. జనసేనకు ఇవ్వాలని భావించిన ఎమ్మెల్సీ సీటు బీజేపీకి ఇవ్వడం పైన చర్చ జరుగుతోంది. నాగబాబుకు తొలుత 2024 ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేయించాలని భావించారు. పొత్తులో భాగంగా ఆ సీటు బీజేపీ కోరడంతో నాగబాబు తప్పుకున్నారు. ఇక రాజ్యసభ ఇస్తారనే హామీతో ఆయన నిరీక్షించారు. కూటమికి కొద్ది నెలల క్రితం 3 రాజ్యసభ స్థానాలు దక్కాయి. మారిన సమీకరణాలతో ఆ సమయంలోనూ నాగబాబుకు అవకాశం దక్కలేదు. అదే సమయంలో నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వనున్నట్లు స్వయంగా చంద్రబాబు ప్రకటించారు. కాగా ఎమ్మెల్సీ అయిన తరువాత కేబినెట్ లో చేరుతారని జనసేన నేతలు చెబుతూ వచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాలు భర్తీ పైన కసరత్తు జరుగుతోంది. నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి ఖాయమని అందరూ భావించారు. ఇదే సమయంలో అనూహ్యంగా మరోసారి నాగబాబుకు ఎమ్మెల్సీ రేసు నుంచి తప్పించినట్లు విశ్వసనీయ సమాచారం. నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి లేకపోవడంతో ఆయనకు మంత్రిగాను ఛాన్స్ లేనట్లే. నాగబాబును రాజ్యసభకు పంపే ఆలోచన చేస్తున్నారంటూ ప్రచారం సాగుతోంది. కానీ సాయిరెడ్డి స్థానంలో ఖాళీ అయిన సీటు బీజేపీ కోరుతోంది. నాగబాబుకు రాజ్యసభ ఇప్పట్లో దక్కే అవకాశం కనిపించడం లేదు. ఇక రాష్ట్ర స్థాయిలో కీలకమైన చైర్మన్ పదవి ఇవ్వాలనే ప్రతిపాదన తెర మీదకి వచ్చినట్లు తెలుస్తోంది. కాగా నాగబాబుకు ఇలా పదవుల విషయంలో ఎందుకు నిర్ణయాలు మారుతున్నాయి అనేది సస్పెన్స్ గా కనిపిస్తోంది. అసలు నాగబాబుకు చివరకు ఏ పదవి దక్కుతుందోననేది ఆసక్తి.